Vijay Deverakonda prestigious pan India movie Kingdom వాయిదా పడింది. ముందు చెప్పిన మే ముప్పై కాకుండా జూలై నాలుగు విడుదల చేయబోతున్నట్టు సితారా సంస్థ అఫీషియల్ గా ప్రకటించింది. అయితే అదే రోజు తమ్ముడు వస్తుందని కొన్ని వారాల క్రితమే దిల్ రాజు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఈ స్లాట్ లో Kingdom రావడంతో మరోసారి నితిన్ మూవీకి వాయిదా తప్పేలా లేదు. మళ్ళీ రావా, జెర్సీ లాంటి ఎమోషనల్ మూవీస్ ఇచ్చిన దర్శకుడు గౌతమ్ తిన్ననూరి కెరియర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీగా Kingdom మీద భారీ అంచనాలున్నాయి. శ్రీలంకలో సెటిల్ అయిన తమిళుల బ్యాక్ డ్రాప్ లో వచ్చిన సినిమాలు చాలా తక్కువ. అందులోనూ టాలీవుడ్ లో ఎవరూ టచ్ చేయని జానర్ ఇది. ఆరేడు దశాబ్దాల క్రితం అణిచివేతకు గురైన జాతిని కాపాడేందుకు ఒక నాయకుడు ఎలా ఉద్భవించాడనే పాయింట్ మీద Kingdom రూపొందింది. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ కాగా సత్యదేవ్ ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. వాయిదాకు యుద్ధ వాతావరణం కారణమని చెప్తున్నారు. కానీ నిజానికి post production, Anirudh re recording ఆలస్యం కావడం వల్లే డేట్స్ మార్చుకోవాల్సి వచ్చిందట. నాని మరో వంద కోట్ల బ్లాక్ బస్టర్ గా నిలిచిన Hit three the third case కొన్ని ప్రాంతాల్లో తీవ్ర నష్టం తేవడం ఇండస్ట్రీ వర్గాలను నివ్వెరపరుస్తోంది. ఈస్ట్ గోదావరికి చెందిన ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ సత్యనారాయణ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ హిట్ త్రీకి ఒక ఏరియాలో కోటి రూపాయలకు పైగా నష్టం వచ్చిందని చెప్పడం విని ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. అదేంటి, ఘన విజయం సాధించిందని అందరూ గొప్పగా చెప్పుకున్న ఒక మూవీకి లాస్ రావడం అంటే విచిత్రమేగా, అందులోనూ పోటీ లేని ఇలాంటి టైంలో. టాక్ ఎలా ఉన్నా హిట్ త్రీ అన్ని వర్గాల ఆడియన్స్ కి కనెక్ట్ కాలేదన్నది వాస్తవం. హింస ఎక్కువగా ఉండడంతో కుటుంబ ప్రేక్షకులు దూరమయ్యారు. కథనంలో ఉన్న కొన్ని లోపాలు మాస్ జనాలను పూర్తి స్థాయిలో సంతృప్తిపరచలేదు. హిట్ వన్ తో పోల్చుకుంటే అంత ఇంటెన్సిటీ ఇందులో లేదని, హీరో ఎలివేషన్లకు ప్రాధాన్యం ఇవ్వడం వల్లే అందరినీ మెప్పించలేదనే అనాలిసిస్ ని కొట్టిపారేయలేం. వంద కోట్లు దాటితే బాగా నెమ్మదిస్తాడనే పేరున్న నాని దసరా, సరిపోదా శనివారం సమస్యనే హిట్ త్రీకి ఎదుర్కొన్నాడు. Manchu Vishnu pan India movie Kannappa విడుదల ఇంకో నలభై రోజుల్లో జరగనుంది. భారీ కాస్టింగ్ తో రూపొందించిన ఈ డివోషనల్ డ్రామాలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, దేవరాజ్, మోహన్ బాబుతో పాటు ప్రభాస్ క్యామియో గురించి ఒక రేంజ్ లో అంచనాలున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే kanappaకు బిజినెస్ జరగాలన్నా, జనాలు ఓపెనింగ్స్ ఇవ్వాలన్నా ఎక్కువగా ప్రభాస్ మీదే ఆధారపడే పరిస్థితి. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన kanappaకు వంద కోట్ల పైనే ఖర్చయిందట. ఈ సినిమా ప్రమోషన్ల కోసం విష్ణు దేశ విదేశాలు తిరగబోతున్నాడు. డబ్బింగ్ కార్యక్రమాలు త్వరలోనే చేయబోతున్నారు. శ్రీకాళహస్తి లేదా ఏదైనా శివుడి పుణ్యక్షేత్రంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ప్లానింగ్ జరుగుతోంది. ఎక్కడనేది ఇంకా నిర్ధారణ కాలేదు. షూటింగ్ మొత్తం దాదాపు న్యూజిలాండ్లోనే జరుపుకున్న kanappa ఇండియన్ భక్తులను ఎలా మెప్పిస్తాడనేది ఆసక్తికరంగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కృష్ణంరాజు భక్త కన్నప్ప చేశాక మళ్ళీ ఈ వీరభక్తుడి కథను ఎవరూ తెరకెక్కించలేదు. మరి ఫారిన్ నిపుణులతో విష్ణు ఎలా మెప్పిస్తాడో చూడాలి మరి.
స్టార్ ఫ్యామిలీస్ నుండి హీరోగా వచ్చి సెటిల్ అవ్వడంలో పెద్ద మ్యాటరే లేదు. కానీ రోజువారీ ఇరవై రూపాయల కూలీ తీసుకునే ఒక సామాన్యుడు మోస్ట్ వాంటెడ్ ఆర్టిస్ట్ గా మారాడంటే ఖచ్చితంగా విశేషమే. వెట్రిమారన్ తీసిన విడుదల పార్ట్ వన్, టూలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన కమెడియన్ సూరి కథ ఇది. ఇండస్ట్రీకి రాకముందు తిరుప్పూరులో రోజు కూలీగా సూరికి ఇరవై రూపాయలు ఇచ్చేవాళ్లు. వారానికి నూట నలభై రూపాయలు సంపాదిస్తే ఇంటికి సగం పంపించి మిగిలింది తన ఖర్చులకు వాడుకునేవాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోలీవుడ్లో అడుగుపెట్టిన సూరికి తొలి బ్రేక్ వెన్నెల కబడ్డీ కుజ్జు రూపంలో రెండు వేల తొమ్మిదిలో దక్కింది. అక్కడి నుంచి తిరిగి వెనక్కి చూసుకునే అవసరం పడలేదు. స్టార్ హీరోల పక్కన కామెడీ వేషాలు వేస్తూ మెల్లగా ఎదగడం మొదలైంది. వేలు లక్షల నుంచి ఇప్పుడు కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే స్థాయికి ఎదిగాడు. విడుదల తర్వాత మామన్, మందాడి లాంటి సినిమాలు కేవలం సూరి ఇమేజ్, మార్కెట్ ని నమ్ముకొని హీరోగా రూపొందుతున్నాయి. కష్టే ఫలి అని చెప్పడానికి ఇతని కన్నా మంచి ఉదాహరణ అవసరం లేదేమో. జూన్ నెలలో పాన్ ఇండియా సినిమాలు ప్రేక్షకులని తడిసి ముద్ద చేయబోతున్నారు. ఏప్రిల్, మేలో చెప్పుకోదగ్గ పెద్ద మూవీస్ లేవని ఫీల్ అవుతున్న ఫ్యాన్స్ కి ఊరట కలిగించేలా ఒకదానితో మరొకటి పోటీ పడేందుకు రెడీ అవుతున్నాయి. జూన్ ఐదు మణిరత్నం తగ్ లైఫ్ మీద మంచి అంచనాలున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాయకుడు తర్వాత కమల్ హాసన్ మణిరత్నం కలయికలో రూపొందించిన సినిమా ఇదే కావడంతో ఎలా ఉంటుందోననే ఎగ్జైట్మెంట్ ఫ్యాన్స్ లో విపరీతంగా ఉంది. దీనికి తోడు ఏఆర్ రెహమాన్ సంగీతం హైప్ ని మరింత పెంచేస్తోంది. ఐదేళ్లు ప్రొడక్షన్ లో ఉన్న హరిహర వీరమల్లు జూన్ పదమూడు రావడం దాదాపు ఖరారే. Pawan Kalyan A P deputy C M అయ్యాక రిలీజ్ అవుతున్న మొదటి సినిమా ఇదే కావడంతో ఓపెనింగ్స్, కలెక్షన్స్ మీద పెద్ద ఎత్తున అంచనాలున్నాయి. జూన్ ఇరవై ఏడు మంచు విష్ణు మల్టీస్టారర్ kanappa తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. అన్ని భాషల్లో పెద్ద ఎత్తున రిలీజ్ చేయబోతున్నారు. నెల రోజుల గ్యాప్లో రెండు రెండు వందల కోట్ల సినిమాలు ఇచ్చిన ఘనత ఒక్క మోహన్ లాల్ కు మాత్రమే దక్కింది. ఎల్ టూ ఎంపురాన్ మీద ఎన్ని వివాదాలు వచ్చినా ఫైనల్ గా మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసి బ్లాక్ బాస్టర్ అందుకుంది. తెలుగుతో పాటు ఇతర భాషల్లో ఫెయిల్యూర్ గా నిలిచినప్పటికీ ఒరిజినల్ వెర్షన్ ఆడిన తీరు కలెక్షన్ల వర్షం కురిపించింది. నాలుగు వారాలు కావడం ఆలస్యం, తుడరంతో మరో సూపర్ హిట్ అందుకున్నారు మోహన్ లాల్. ఇప్పటికీ స్ట్రాంగ్ రన్ కొనసాగడం వల్ల బయ్యర్లకు లాభాలు కురిపిస్తోంది. మోహన్ లాల్ నుంచి నేర్చుకోవాల్సింది ఒకటుంది, అదే వేగం.
తెలుగు, తమిళ హీరోలు చిన్న పెద్ద తేడా లేకుండా ఒక్క సినిమా రిలీజ్కి కనీసం ఒకటి రెండు సంవత్సరాలు తీసుకుంటున్నారు. అలాంటిది పక్కా ప్లానింగ్తో ఇంత తక్కువ గ్యాప్లో మోహన్ లాల్ వరుసగా పలకరించడం విశేషమే. తుడరుం ఇంకా ఫైనల్ రన్ అవ్వలేదు. సరైన ప్రమోషన్లు చేయని కారణంగా మన దగ్గర ఆడలేదు. కానీ కేరళలో మాత్రం థియేటర్లు కలకలలాడాయి. అరవై నాలుగు వయసులో మోహన్ లాల్ ఇంత స్పీడ్గా ఉంటే మరి నలభై దాటని మన హీరోలు ఇంకెన్ని చేయాలి? రెండు వేల ఇరవై ఐదు కెన్స్ ఫిలిం ఫెస్టివల్ స్టార్ట్ అయింది. మే ఇరవై నాలుగు వరకు ఈ ఫెస్టివల్ కొనసాగుతుంది. World movie, red carpet fashion events ఘనంగా జరుగుతాయి. రెండు వారాల పాటు ఆ సందడి పీక్స్ లో ఉంటుంది. అనేక దేశాల నుంచి వచ్చే స్టార్స్ ఈ ఈవెంట్ లో క్యాట్ వాక్ చేస్తారు. లైట్స్, బ్యూటీ అండ్ యాక్షన్ ఈ సంవత్సరం థీమ్ ఇదే. ఆత్మవిశ్వాసం, వ్యక్తిగత విలువల్ని ఎలివేట్ చేసే ప్రత్యేకమైన ఈవెంట్ గా దీన్ని చెబుతూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీలు కెన్ సంబరాలకు హాజరు కాబోతున్నారు. భారతీయ ప్రముఖులు కూడా స్క్రీనింగ్లు, ప్రీమియర్లు, జ్యూరీ పాత్రలలో తమ ఉనికిని చాటుకోబోతున్నారు. ఐశ్వర్యరాయ్, అలియా భట్ ఈ ఏడాది కెన్స్లో సందడి చేయబోతున్నారు. ఐశ్వర్యరాయ్ కొన్నేళ్లుగా కెన్స్ ఫెస్టివల్లో మెరుస్తూనే ఉంది. అలియా మాత్రం ఫస్ట్ టైం రెడ్ కార్పెట్ పై నడవబోతుంది. ఊర్వశి రౌతేలా, జాక్వెలిన్ ఫెర్నాండెస్లు కూడా గతంలో కెన్స్ కు వెళ్లారు. ఇక ఈ ఇయర్ షర్మిలా ఠాకూర్, సిమి గేరేవాల్ ప్రత్యేక ప్రదర్శనకు హాజరయ్యారు. ఈశాన్ ఖట్టర్, జాన్వీ కపూర్, కరణ్ జోహార్లు, హోమ్ బౌండ్ డైరెక్టర్ నీరజ్ ఘైక్వాన్ కూడా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పాయల్ కపాడియా జ్యూరీ సభ్యురాలిగా ఉన్నారు. నితాన్షి గోయల్ కెన్స్ లో తొలి ప్రదర్శన ఇవ్వనున్నారు. విభిన్నమైన సినిమాలతో తమిళంతో పాటు తెలుగులో కూడా మంచి గుర్తింపు సొంతం చేసుకున్న వర్సటైల్ యాక్టర్ సూర్య అదే స్థాయిలో రెండు భాషల్లోనూ మంచి మార్కెట్ ని సొంతం చేసుకున్నాడు. సూర్య చాలా కాలంగా థియేట్రికల్ బ్లాక్ బాస్టర్ ని దక్కించుకోలేకపోతున్నాడు. కరోనా టైంలో సూర్య నటించిన ఆకాశమే నీ హద్దురా, జై భీమ్ సినిమాలు నేరుగా ఓటీటీలోనే విడుదలై సూపర్ హిట్ అయ్యాయి. జై భీమ్ త్రుటిలో జాతీయ పురస్కారాన్ని కోల్పోయింది. సూర్య తన స్థాయికి తగ్గ బ్లాక్ బాస్టర్ ని సొంతం చేసుకోలేకపోతున్నాడు. సూర్య చేసిన పాన్ ఇండియా మూవీ కంగువ భారీ అంచనాల మధ్య విడుదలైన బాక్సాఫీస్ వద్ద దారుణమైన డిజాస్టర్ గా నిలిచింది. కంగువ సూర్యకు ఊహించని షాక్ ఇచ్చింది. మూడు వందల కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తే కేవలం వంద కోట్లకు మించి రాబట్టలేకపోయిందంటే కంగువ ఏ స్థాయి డిజాస్టర్ గా నిలిచిందో అర్థం చేసుకోవచ్చు. ఈ డిజాస్టర్ నుంచి కోలుకొని హిట్ అందుకోవాలని సూర్య చేసిన మరో మిస్టేక్ రెట్రో. కార్తీక్ సుబ్బరాజ్ దర్శకత్వంలో స్టోన్ బెంచ్ ఫిలిమ్స్ తో కలిసి సూర్య నిర్మించిన ఈ మూవీ మే ఒకటిన విడుదలై మళ్లీ సూర్యకు చేదు అనుభవాన్ని మిగిల్చింది. దీంతో ఇప్పుడు అందరి దృష్టి సూర్య ఫార్టీ ఫైవ్ ప్రాజెక్ట్ పై పడింది. ఆర్జే బాలాజీ డైరెక్షన్ లో ఒక మూవీ చేస్తున్నాడు సూర్య.
బాలీవుడ్ లో రాజ్ కుమార్ హిరానీ బ్లాక్ బాస్టర్ల గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన నుంచి సినిమా రావడానికి మూడు నాలుగేళ్లు పడుతుంది. కానీ వచ్చిందంటే ఒక గొప్ప చిత్రంతోనే ప్రేక్షకుల ముందుకు రావడం ఆయన ప్రత్యేకత. గత సినిమా ఢంకి భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి ఆయన ఆ సినిమా అంచనాలను పూర్తి స్థాయిలో అందుకోలేకపోయింది. మంచి సినిమాగా విమర్శకుల ప్రశంసలు అందుకున్నా ఆయన రేంజ్ హిట్ చిత్రంగా కనిపించలేదు. అప్పటి నుంచి హిరానీ నుంచి కొత్త సినిమా ప్రకటన రాలేదు. దీంతో ఆ సినిమా న్యూస్ చెబుతారా అని హిరానీ అభిమానులంతా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజ్ కుమార్ హిరానీ మరోసారి బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ అమీర్ ఖాన్ తో సినిమా చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇద్దరి కాంబినేషన్ లో మరో కామెడీ ఎంటర్టైనర్ రాబోతుందని వినిపిస్తోంది. స్టోరీ విషయంలో క్లారిటీ లేదు, కానీ ఇద్దరి మధ్య మాత్రం చర్చలు జరుగుతున్నట్టు హిరానీ కన్ఫర్మ్ చేశారు. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ తన సొంత ప్రొడక్షన్ హౌస్ సుకుమార్ రైటింగ్స్ పై ప్రొడ్యూస్ చేసిన తొలి చిత్రం కుమారి ట్వంటీ వన్ ఎఫ్. ఇది బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ మూవీగా నిలిచింది. ఈ సినిమాను దర్శకుడు పల్నాటి సూర్యప్రతాప్ డైరెక్ట్ చేయగా పూర్తి రొమాంటిక్ ఎంటర్టైనర్ గా ఈ మూవీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. రాజ్ తరుణ్, హెబ్బా పటేల్ జంటగా నటించిన ఈ సినిమాకు Devi Sri Prasad super hit songs major attraction గా నిలవడంతో ఈ మూవీ సెన్సేషనల్ హిట్ గా నిలిచింది. ఇక రెండు వేల పదిహేనులో వచ్చిన ఈ సినిమా రిలీజ్ అయ్యి పదేళ్లు అవుతుండడంతో చిత్ర యూనిట్ సెలబ్రేషన్ ప్లాన్ చేస్తుంది. అంతేకాక ఈ చిత్రాన్ని గ్రాండ్ గా రీ రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. ఈ విషయాన్ని చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించారు. దీంతో Kumari twenty one F re release ఎప్పుడు ఉండబోతుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.